Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. V three zero three A జిల్లా Vasavi Club బనశంకరి ఆధ్వర్యంలో అంబులెన్స్ను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా West Line super speciality eye హాస్పిటల్కు అప్పగింత.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V three zero three A జిల్లా Vasavi Club బనశంకరి ఆధ్వర్యంలో అంబులెన్స్ను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా West Line super speciality eye హాస్పిటల్కు అప్పగింత. పర్మనెంట్ ప్రాజెక్టు కింద ప్రజా ఉపయోగకరమైన అంబులెన్స్ సమకూర్చడం నిజమైన సేవని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. ఆగస్టు ఇరవై ఏడున బెంగళూరులో V three zero three A జిల్లా Vasavi Club బనశంకరి ఆధ్వర్యంలో ఎనిమిది లక్షల యాభై వేలు వ్యయంతో రూపొందించిన అంబులెన్స్ని లయన్స్ నేత్రాలయానికి అప్పగించే కార్యక్రమంలో రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వాసవి క్లబ్బులు సమాజంలో తక్షణ అవసరాలకు స్పందించి సేవలు అందిస్తుంటాయని, అలాగే శాశ్వత ప్రయోజనం కల్పించే ఇటువంటి ప్రాజెక్టులు ప్రజలకు ఉపయోగపడటమే కాకుండా వాసవి క్లబ్కు మంచి పేరును తెచ్చిపెడతాయని అన్నారు. ఈ సందర్భంగా Vasavi Club బనశంకరి అధ్యక్షుడు ఏఆర్ రాంప్రసాద్ను అభినందించారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్లో భాగంగా హోటల్ కృష్ణా గ్రాండ్స్లో జరిగిన ఈ కార్యక్రమంలో West Line super speciality eye hospital managing trustee P S Vedanath, international secretary doctor H S Nagabhushana, V three zero three A జిల్లా గవర్నర్ ఎస్ఎల్ రామ్గోపాల్ విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ బనశంకరి ఆధ్వర్యంలో అంబులెన్స్ ని West Line super speciality eye hospital యాజమాన్యానికి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చేతుల మీదుగా అందజేశారు. బనశంకరి క్లబ్ సమకూర్చిన ఈ అంబులెన్స్ను లయన్స్ హాస్పిటల్ రోగులకు అత్యవసర సేవలు అందించేందుకు, ఒక ప్రాంతం నుంచి మరొక చోటుకు రోగులను తరలించేందుకు, నేత్రదాన సమయంలో అత్యవసర సేవలు అందించేందుకు వినియోగిస్తుంది. వాసవి క్లబ్ బనశంకరి సభ్యులు కొందరు West Line super speciality eye hospital ట్రస్టులో ఉండడం వల్ల ఈ హాస్పిటల్ కు అంబులెన్స్ ఇవ్వాలని నిర్ణయించామని క్లబ్ అధ్యక్షులు రాంప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా అంబులెన్స్ సమకూర్చడంలో సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. V three zero three A జిల్లా గవర్నర్ రామ్ గోపాల్ మాట్లాడుతూ అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ తమ జిల్లాలో జరగడం ఎంతో తృప్తినిస్తుందని అంటున్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
Ambulance దాతల వివరాలు. అంబులెన్స్ కొనుగోలుకు అయ్యే వ్యయాన్ని సమకూర్చేందుకు వాసవి క్లబ్ బనశంకరి తరపున క్లబ్ అధ్యక్షులు రాంప్రసాద్ పూనుకున్నారు. దాతలను నాలుగు కేటగిరీలుగా వర్గీకరించారు. ఈ పర్మనెంట్ ప్రాజెక్టుకు లక్ష రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ సమకూర్చిన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్తో సహా నలభై వేల రూపాయలు విరాళం ఇచ్చిన Shri Ambati jewellers Ambati Prasad Babu, Shri Mukambika jewellers K Manjunath Gupta, Titan World A R రాంప్రసాద్లను ప్రాజెక్టులో ప్లాటినం పార్ట్నర్గా గుర్తించారు. ఇరవై వేలు డొనేషన్ ఇచ్చిన S G R developers C R Gopalakrishna, Yadu packaging cotton boxes Okakota Prasannakumar, Shri Ganapathi jewellers Srinathpati, Konda jewellers K G Subbaraj, doctor K G Ravishankar, doctor Chandralekha, Vasudha Jatangi, Radhakrishna జతంగిలను diamond పార్ట్నర్స్గా గౌరవించారు. పదివేల రూపాయల విరాళం అందజేసిన S Meda Dattatreya, Neeta Datta, Dayanidhi D K Nataraj, V R Krishna Dinesh, C S Jayanth Shetty, Kota S Amarnath, Naveen Makkam, Praja Prasannakumar, Praveen Kumar, Mogala Raj Vikas, Seshadri, R Srinivasan, Ramesh Shetty, S L Ram Gopal, Pendikal Srinivas, S Subbaraju, doctor Venkatesh Babu, Wonder Diamonds శ్రీకాంత్లను golden పార్ట్నర్స్గా గుర్తించారు. ఐదు వేల రూపాయల విరాళం ఇచ్చిన Kiran, Jyothi Kiran, Lokesh, Nikhilendra, D Prahlad, Malathi Venkatesh, Prashanth Lavanya, S K Ramachandramurthy, Shankar B V, T Sivakumar, Sudheer, M S Subbalakshmi, Subrahmanyam, B R P S గోపాలకృష్ణను silver పార్ట్నర్స్గా గౌరవించారు. అంబులెన్స్కి ఆర్థిక సహాయం అందజేసిన దాతలను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అభినందించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.